హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి మష్రూ సిల్క్ అండి. మష్రూమ్ సిల్క్ వేరు, మష్రూ సిల్క్ వేరు. కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ కూడా. ఈరోజు మనం చూపించే శారీస్ క్వాంటిటీ చూడండి, 100 కాదు 150 శారీస్ వచ్చాయి. ఇంకొన్ని శారీస్ మేము పక్కకు పెట్టేసాము, ఎందుకంటే అది మనకి ఇది చేసే కవర్స్ తీసే ఎంత పెట్టేంత టైం లేక పెట్టిన వరకు అయితే నేను వీడియో చేసేస్తున్నాను. ఇంకా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అయితే మాత్రం చాలా కేక ఉందండి. ఒక సింగిల్ కలరే కానీ చాలా బాగుంటుంది. ఆల్ కలర్స్ వచ్చాయి అన్నమాట దీంట్లో. బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కలర్స్. దీంట్లో అన్ని కలర్స్ వచ్చాయి. ఈ జరీ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ప్రింటెడ్ అనుకుంటారేమో, ప్రింటెడ్ అయితే కాదు. ఇవి టోటల్గా మనకి జరీ వీవింగ్లో వచ్చినటువంటి లైన్స్ అన్నమాట. అలాగే చక్కగా మనకి ఇక్కడ ఒక బ్యూటిఫుల్, ఇది ప్రింటెడ్ మోడల్ కూడా కాదండి, వీవింగ్ లాగానే వచ్చింది. అంటే టూ సైడ్స్ ఎడ్జెస్లో ఉన్నది మనకి టోటల్గా జరీ వీవింగే, మధ్యలో ఉన్నది ప్రింట్ మోడల్లో కనిపిస్తుంది కానీ అది కూడా మనకి వీవింగ్లోనే వచ్చింది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా లుక్ వచ్చేసరికి ఇలా కనిపిస్తుంది. చక్కగా బోర్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయండి, అవి చూసి చదివిన తర్వాత మాత్రమే మన శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? చూడకుండా చదవకుండా ఆర్డర్ చేసుకుంటే మాకు ఎలాంటి సంబంధం లేదు. చూడండి, చదవండి, చక్కగా చూసుకుని ఆర్డర్ చేసుకోండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి, క్లాసీగా ఉంది. ఆల్ కలర్స్ వచ్చేసాయి. ఇది మనకి పళ్ళు. పళ్ళులో మాత్రం ఇక్కడ మనకి కొంచెం ప్రింటెడ్ లాగానే కనిపిస్తోంది, కానీ బోర్డర్లో మాత్రం ఇది కొంచెం ఎంబోజ్ లుక్లో అంటే వీవింగ్లో వచ్చినట్లు వచ్చింది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి మనకి మష్రూ సిల్క్, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇక్కడ నేను వేసుకున్న బ్లౌజ్ దీని మీదది కాదు అండి. 599 ఆఫర్ రేట్ శారీస్ ఉన్నాయి కదా, దాంట్లో నేను కొన్ని శారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, దాని మీద బ్లౌజ్ నేను ఈ శారీ మీద వేసి చూపిస్తున్నాను. కానీ ఈ శారీకి చక్కగా శారీలో మనకి ఏదైతే బోర్డర్ వచ్చిందో ఆ బోర్డర్తో ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి జరీ వీవింగే ఉంటుందండి. బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది వీవింగ్, ఓకేనా? కలర్ కాంబినేషన్ మాత్రం సింగిల్ కలర్. ప్రాసెస్ చెప్తాను, మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న నంబర్స్లో వాట్సాప్ నెంబర్ ఏదైనా ఒక్క నెంబరే సెలెక్ట్ చేసుకోండి. ఆ నెంబర్కి ఇది పెట్టేసి కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పారు అనుకోండి, వాళ్ళు ఉంటే కనుక వెంటనే మీ నంబర్ మీద పక్కకు పెట్టేస్తారు, మీకు స్కానర్ పెడతారు, పే చేయమని పెడతారు. మా వాళ్ళు పే చేయండి అని చెప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పేమెంట్ చేయకండి సిస్టర్స్, అదైతే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వన్స్ వేసిన పేమెంట్ని రిటర్న్ ఇవ్వడం అనేది జరగదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాది కరెంట్ అకౌంట్. మీ అమౌంట్ మాకు పడిన తర్వాత మేము గవర్నమెంట్కి 5% GST కట్టాలి. మీకు శారీ కావాలి అనుకుంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. పాపం 99% కాదు, 1000లో 1% ఎవరైనా అలా అడుగుతారు, కానీ మామూలుగా అయితే అందరూ శారీస్ అయితే తీసుకుంటారు మా దగ్గర అవైలబుల్ ఉంటే. ఓకేనా? 5% మేము GST కట్టాలి కాబట్టి మీరు కొంచెం చూసుకుని వాళ్ళు పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే మీరు అమౌంట్ పే చేయండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి క్వాంటిటీ ఎంత ఉందో చూడండి. ఇది మాత్రమే కాదు, ఇంకా ఎక్స్ట్రా మనకు ఒక 50 శారీస్ అయితే పక్కన పెట్టేసాం. ఓకేనా? అవి కూడా సేల్ చేసేస్తాం. షోరూమ్ ఒకవేళ ఇన్ కేస్ తొందరగా అయిపోతే కనుక షోరూమ్ వాళ్ళని కూడా అడుగుతాం. Love you all. Sari cloth వచ్చేసి మష్రూ silk. Love you all. Thank you.